హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. ఇక్కడ చూస్తున్నారు కదా శంకుపూల మొక్క ఎంత ఆకుపచ్చగా ఎంత అందంగా ఉందో. కొంచెం వర్షాలు పడితే చాలండి ఈ మొక్కకి ఎక్కలేని ప్రాణం వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు ఎంత బాగొచ్చిందో. అయితే ఇంత బాగా రావడానికి వర్షాలు పడేదానికంటే ముందే కొంచెం మనం ప్రూనింగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వర్షం పడితే చాలా అంటే చాలా బాగా ఎగురొస్తుందండి. ఎగురొచ్చిన ప్రతి దానికి మొగ్గలైతే పూయడము ఇది దీనికి ఉన్న స్పెషాలిటీ. నేను చాలా వీడియోస్లోనే చెప్పున్నాను. ఇక్కడ చూడండి, ఒక్కొక్క శంకు పువ్వు చిన్న రోజ్ ఫ్లవర్ అంత సైజులో పెద్ద పెద్దగా వస్తున్నాయి. మనము కొంచెం ప్రూనింగ్ చేసి మొక్క మొదట్లో కొంచెం ఆవు పేడ కానీ, తర్వాత మాగిన పశువుల ఎరువు కానీ, కొంచెం లేదంటే డిఏపి కానీ మనం మొక్క మొదట్లో ఇచ్చినట్లయితే వాటర్ వేసుకుంటూ ఒక్క వర్షం పడితే చాలండి, ఎంత బాగా అంటే అంత బాగా ఎగురొస్తూ ఉంటుంది మొక్క. ఇక్కడ చూడండి ఎన్ని పువ్వులు వచ్చినాయో. శంకు పూల మొక్క ప్రతి ఒక్కరూ పెంచుకోవాల్సిందేనండి ఇంట్లో. ఎందుకంటే శంకు పూలకు ఉన్న ఔషధ గుణాలు అన్నీ ఇన్ని కాదు. నేను వీటి గురించే ప్రత్యేకంగా ఒక వీడియో కూడా చేశాను. శంకు పూలు మనం వాడడం వల్ల మనకి ఎన్ని రకాలుగా ఉపయోగాలు ఉన్నాయనేది. కాబట్టి ప్రతి దేవుడికి ఇష్టమైన పువ్వులు శంకు పువ్వులు, తర్వాత ఎన్నో ఔషధ గుణాలు ఉన్న పువ్వులు శంకు పువ్వులు అండి. అందుకు వీలైనంత ఎక్కువగా ఇది పాట్లలో కూడా బాగా వస్తుందండి. ఇది నేను నేలలో పెట్టాను, కానీ పాట్లో కూడా మంచిగా మనం ఒక సపోర్టింగ్గా ఒక కర్రని ఇచ్చినట్లయితే కర్రకు పాకుకుంటూ బాగా మొక్క అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. నేను ఇక్కడైతే అన్ని ఫ్లవర్స్ అయితే తెంపుకుంటున్నాను పూజ కోసమని. ఒక్కొక్కటి ఎంత బాగా అంటే చూస్తుంటే వీటిని ఎందుకు తెంపొద్దు అనేలాగా ఉన్నాయండి. అంత బాగా అంత అందంగా ఉన్నాయి. ఆకుపచ్చ లీవ్స్కి ఇలా పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అనేది చూడడానికి కన్నులకు విందుగా ఉంది. నెక్స్ట్ ఇంకా ఈ మొక్క బాగా పువ్వులు పూయాలంటే కాయలు మనము మర్చిపోయి ఇప్పుడు చెట్టుకి ఒకటి రెండు పువ్వులు అలాగే ఉంచుతాము, అన్ని పువ్వులు తెంపొద్దు అంటారు కదా. ఆ తెంపిన పువ్వులు ఏవైతే తెంపని పువ్వులు ఏవైతే ఉంటాయో అవి కాయల్లాగా కన్వర్ట్ అవుతాయి. కాబట్టి మనము విత్తనాలకు సరిపడా కొన్ని కాయలు ఉంచుకొని మిగతావంతా ఎప్పటికప్పుడు తెంపేస్తూ ఉండాలండి. లేదంటే ఆ కాయ లోపల ఉన్న సీడ్స్ను బలిష్టంగా చేసుకోవడానికే మొక్క బలమంతా తీసుకుంటుంది. అప్పుడు పువ్వులు తక్కువగా పూస్తాయండి. అందుకోసము ఆ కాయలను కానీ బూడిద కలర్లో వచ్చిన ఆకులను కానీ ఎప్పటికప్పుడు మనము తెంపి వేస్తూ ఉండాలి. దాని ద్వారా మనకైతే కొత్త చిగుర్లు, తర్వాత దాని ద్వారా మొగ్గలు వేసి పువ్వులు అయితే పూస్తూ పూస్తూ ఉంటాయండి. నేనైతే ఈ శంకు పువ్వులు పూసినప్పుడు ఈ పువ్వులతో పూజా రూమ్ని మొత్తం నింపేస్తాను. నేను లాస్ట్లో యాడ్ చేస్తానండి మా పూజా రూమ్ని శంకు పూలతో ఏ విధంగా నింపాననేది.
అయితే చాలామంది నన్ను శంకుపూల వీడియో పెట్టిన ప్రతిసారి సీడ్స్ అయితే అడుగుతారు. నేను నాకు సీడ్స్ పంపించేది కుదరదండి. కానీ మీరు ఒక్కసారి మొక్కను తెచ్చుకున్నారంటే మీరు మళ్ళీ సీడ్స్ కోసము వెతకాల్సిన పనే ఉండదు. అది మంచిగా పువ్వు వెనకాల కాయలాగా కన్వర్ట్ అయ్యి మంచిగా సీడ్స్ అయితే వస్తాయి. మనకు నాలుగైదు సీడ్స్ వచ్చినాయంటే అందులో రెండు రెండైనా మొలకెత్తుతాయండి. అంత బాగా మనము మొక్కలను అయితే పెంచుకోవచ్చు. ఇదండి, ఇన్ని పువ్వులు అయితే పూసాయి శంకుపూల మొక్కకి. వర్షాకాలం కొంచెం ఎండాకాలము తర్వాత వింటర్ సీజన్లో ఇంత బాగా రావండి. మనం ఎంత కేర్ తీసుకున్నా సీజన్ను బట్టి ఇవి కొంచెం వర్షాకాలం అయితే ఎక్కువ ఎక్కువ పువ్వులు అయితే వస్తాయి. ఇక్కడనైతే చూస్తున్నారు కదా మా పూజా రూము మొత్తం పువ్వులతో అయితే సింగిల్ పెటల్ ఉన్నాయి, డబుల్ పెటల్ ఉన్నాయి. ఈ రెండు మళ్ళీ వైట్ ఉన్నాయి, పర్పుల్ ఉన్నాయి, ఇంకా వేరే కలర్స్ అయితే లేవండి. ఇవి మాత్రము నేను తెంపి ఈ విధంగా పూజా రూమ్ని అయితే అలంకరించుకున్నాను. ఇదండి వాటి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. Have a.